దానికంటే భయంకరమైంది. అంటే క్యాన్సర్ లాగా చెప్పొచ్చు. వాస్తవంగా అంటే ఈక్వల్స్ టు క్యాన్సర్ అనమాట ఇది. సో ఎన్ని రోజులు అనేది చెప్పలేము. హైయెస్ట్ ఆ అబ్బాయికి 1,40,000 రూపాయలు ఇంజెక్షన్ వేయించారు. The cost of ఒక్క ఇంజెక్షన్ కాస్ట్ 1,40,000. సో అలాంటి ఇంజెక్షన్ కూడా పనిచేయట్లేదు అని చెప్పేసి ఆపేశారన్నమాట డాక్టర్లు. మళ్ళీ ఆపి ట్యాబ్లెట్స్ రాయడం జరిగింది. అబ్బాయికి ఏంటంటే మోషన్స్లో బ్లడ్ పడడం, అలాగే ఇదంతా నొప్పిగా ఉండడం, ఆకలి ఉండదు, సో నిద్ర ఉండదు, ఇంకా సిక్ అవ్వడం, నీరసంగా ఉండడం, ఇంకా రకరకాల ఇష్యూస్ ఉంటాయి అన్నమాట. సో యాక్టివ్గా ఉండరు ఇంకా. సో అలాంటి అబ్బాయికి కూడా సో వాళ్ళ ఇది చెప్పినప్పుడు మా అబ్బాయికి పడుతుందో పడదో, ఎలా ఉంటుందో అని చెప్పేసి ఫీల్ అయ్యారు. నేను చెప్పాను, ఫస్ట్ మీరు ఒక బాటిల్ వాడండి, మంచిగా ఉందంటే కంటిన్యూ చేయండి, లేకపోతే ఆపేసేయండి. సో ఒకటే బాటిల్ ఇచ్చాను. ఆ ఒక బాటిల్ 20 రోజులు, దాదాపు 1 మంత్ వాడాడు. 1 మంత్ ఆ అబ్బాయికి బాగుంది. సో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు, కొంచెం బెటర్గా అనిపించింది. అట్లా రెండోసారి ఫుల్ ప్యాక్ ఆర్డర్ పెట్టారు. అది ఆర్డర్ పెట్టి కంటిన్యూగా వాడుతూ ఉన్నారు. నేను ఫాలోఅప్ చేస్తున్నాను, మంచిగా అనిపిస్తుంది. ఆ అబ్బాయికి మోషన్లో బ్లడ్ పడడం తగ్గింది. సో తర్వాత ఈ కడుపు నొప్పి తగ్గడం, సో ఇట్లాంటివన్నీ చెప్తున్నారు. సో ఆయన చెప్పేది ఏంటంటే, వాళ్ళ ఫాదర్ 3 నెలలకి మేము హాస్పిటల్కి వెళ్ళాలి, చెకప్ చేయించుకోవాలి, ఆ చెకప్ చేసిన తర్వాత చెప్తా బ్రదర్ ఏందనేది రిజల్ట్ అని చెప్పాడు. సో అది ఒక పెద్ద hospital, corporate hospital, best doctor. అక్కడికి వెళ్ళారు. చెకప్ చేసిన తర్వాత డాక్టర్ ఏం చెప్పారంటే, కొలనోస్కోప్ చేపిస్తారన్నమాట జనరల్గా. సో వాళ్ళకి ఫస్ట్ బ్లడ్లోనే తెలిసిపోద్ది. ఆ బ్లడ్ అనేది ఇంప్రూవ్మెంట్ చాలా బాగుంది, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ బాగుంది. ఇప్పుడు కొలనోస్కోప్ అవసరం లేదు, మళ్ళీ 1 ఇయర్ తర్వాత చేపిద్దాం. సో ఇప్పుడు అంతా బాగుంది, ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఎన్ని లక్షలు ఖర్చు పెట్టుంటారు సార్ వాళ్ళు?
చాలా లక్షల లక్షలు.